అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో తెలుగుదేశం ప్రజాప్రతినిధులు వెంకటపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పవిత్ర, మరి కాసేపట్లోనే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి వార్షిక బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఏదైతే అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టనుండగా, అలాగే వ్యవసాయ బడ్జెట్ను అచ్చెన్నాయుడు ప్రవేశపెడతారు. అలాగే శాసన మండలిలో కూడా అదే సమయంలో కొల్లు రవీంద్ర వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టనుండగా, అటు వ్యవసాయ బడ్జెట్ను మంత్రి కొల్లు నారాయణ ప్రవేశపెడతారు. మొత్తంగా చూస్తే కనుక దాదాపు రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్ ఉండే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇది ఓటాన్ అకౌంట్ ఇప్పుడు వరకు గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ను కనుక పరిశీలిస్తే ఇప్పటికే రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల లక్షల కోట్ల అంచనాలతో ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది నడుస్తూ వస్తుంది. ఇప్పుడు వరకు దీనికి సంబంధించి రెండు లక్షల ముప్పై తొమ్మిది కోట్ల కోట్ల రూపాయలు కూడా ఖర్చు ఖర్చు చేయడం జరిగింది. అయితే వచ్చే నాలుగు నెలలకు మాత్రమే ప్రస్తుతం వార్షిక బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వార్షిక బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది. అయితే ఈ తొలిసారి కూటమి ప్రభుత్వం ఈ వార్షిక బడ్జెట్ ప్రవేశపెడుతున్నందున ఎన్నో అంచనాలు ఉన్నాయి. ఏదైతే ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ హామీలు ప్రకటించడం, అలాగే వివిధ రంగాలకి ఏ ఏ రంగాలకి ప్రాధాన్యతలు ఉంటాయి ఏంటి అన్నది కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎప్పట్లాగే అటు జలవనరుల శాఖ అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే వ్యవసాయానికి, విద్యా, వైద్య రంగాలకు కూడా ప్రాధాన్యం ఉండేలాగా ఈ బడ్జెట్ ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే సూపర్ సిక్స్ హామీలు కూడా ఎన్నికల ముందు ఏదైతే ప్రకటించారో వాటి అమలుకు సంబంధించి కూడా ఈ బడ్జెట్లో తగు ప్రాధాన్యతలు ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వెల్లడించేందుకు మనతో తెలుగుదేశం పార్టీ నేతలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ఈ వార్షిక బడ్జెట్ను ఎలా చూస్తారు ఏంటి?
ఎన్నికలు ఎన్నికలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం వెళ్ళాడు. ప్రజలందరూ కూడా అనేక విధంగా కోరికలతో ఉన్నారు. ఏదో మా రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం జరిగింది. జ రాష్ట్రం పాడైందని లేదా బడ్జెట్ మంచి బడ్జెట్ ఇచ్చి మరి ఏదైతే హామీలు ఇచ్చాడో హామీలను కూడా అమలు చేసే విధంగా ఇవాళ ప్రజలు కోరుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి బడ్జెట్ ఇవ్వాలి ఈసారి. ఎందుకంటే మనం ఒక కేంద్రం కూడా మనకు పూర్తి సహకారం చేస్తుంది, వనరులు కూడా పెరుగుతున్నాయి. అంచేత ఇవాళ పనులు చేస్తే, డెవలప్మెంట్ చేస్తే పనులు కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని ద్వారా ఇవాళ మనం కూడా బడ్జెట్ని కరెక్ట్ బడ్జెట్ ఇచ్చుకుంటే మా బాగుంటుందని చెప్పి ఆలోచనతోటి మరి బడ్జెట్ని ఇవాళ మరి ప్రవేశపెడుతున్నారు. ఇవాళ చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఇలా వివిధ రంగాల వారు అభివృద్ధి చెందాలని ఆలోచనతో ఉన్నారు. వివిధ రంగాల వారు అనేక ఇబ్బందులు కూడా ఉన్నారు ఇప్పటి వరకు కూడా. మరి అనేక కార్మికులు అయితేనేమని, కర్షకులు అయితేనేమని వీళ్ళందరూ కూడా బాగుపడాలంటే ఇవాళ మంచి బడ్జెట్ ఇవ్వాలి. అలాగే అదే అదే దాంతో ఇవాళ ఏదైతే సూపర్ సిక్స్ ఇచ్చాడో సూపర్ సిక్స్ కూడా అమలు చేసే విధంగా ఇవాళ బడ్జెట్ని రూపకల్పన చేసుకోవాల్సిన అవసరం.
సార్, ఏదైతే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకుండా అటు ఉండి ఆరోపణలు చేస్తూ అసెంబ్లీకి మాత్రం రానంటాం, అలాగే శాసన మండలికి మాత్రం తమ పార్టీ ఎమ్మెల్సీలు వస్తానంటాం, దీన్ని ఎలా చూస్తారు ఏంటి?
అంటే జగన్మోహన్ రెడ్డికి నీతి నిజాయితీ లేదు.
ఐదు సంవత్సరాల్లో కూడా ప్రజలందరూ కూడా ఒక ముఖ్యమంత్రిగా నీకు బాధ్యత అప్పచెప్తే రాష్ట్రాన్ని పక్కన పడేసి తన స్వార్థం కోసం ఆయన వినియోగించుకున్నాడు రాష్ట్రాన్ని. ఇవాళ అందుకే అనేక ఇబ్బందులు పడి రాష్ట్రంలో ఇవాళ ఈ రోడ్లన్నీ గుంతలు పట్టడం కానీ, ఫైనాన్షియల్గా అనేక ఇబ్బంది పడటం కానీ, అనేక రకాలుగా బాధలు పడిన దానికి వన్ సైడ్గా ఇవాళ చంద్రబాబు ముఖ్యమంత్రిని చేశారు. అంచేత అతనికి ఎక్కడ పరిస్థితిని బట్టి మాట్లాడుతూ ఉంటాడు. అలాగే ఇవాళ ఆయన అసెంబ్లీకి రాని బాయ్కాట్ చేస్తానని చెప్పి ఇప్పటికి ఇచ్చారు. మొన్న అయితే ఎమ్మెల్సీలు అయితే బాయ్కా బాయ్కాట్ చేసి ఇలాంటి బాయ్కాట్లు చేయడం ఆయనకి అలవాటే. అంచేత దాన్ని వస్తాడా రాడా అన్నది మాకు అనవసరం. మా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మన రాష్ట్రంలో అభివృద్ధి చేయడంలో మన మంచి బడ్జెట్ ఇచ్చుకొని ముందుకెళ్ళాలని ఆలోచనతో ఉన్నారు.
చింతమనేని గారు, మీరు చెప్పండి, ఏదైతే నాలుగు నెలల కాలంలోనే రాష్ట్రంలో విధ్వంసం సృష్టిస్తున్నారంట, అలాగే ఎన్నో రెడ్ బుక్ అమలు చేస్తున్నారంట, ఎంతోమంది మంది కక్షా రాజకీయాలు చేస్తున్నారంట, వీటన్నిటిని ప్రస్తావిస్తూ ఎన్నో విమర్శలు అనేది అటు వైసీపీ పక్షం నుంచి ఎదురవుతున్నాయి. అలాగే అసెంబ్లీకి వచ్చి చర్చించమని కూడా మీరు కోరతారా? అసలు వీటి మీద చర్చకు సిద్ధమా? అసలు ఏం జరుగుతుంది నాలుగైదు నెలల నుంచి రాష్ట్రంలో?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని పదే పదే మాట్లాడుతున్నాడు. నీకు ఇవ్వనిది హోదా ప్రజలు. నీకు టెన్ పర్సెంట్ బిలో సీట్లు రాని పోవటం వల్లే ప్రజలు నిన్ను తిరస్కరించారు కాబట్టి ఈనాడు నీకు ఆ హోదా దక్కలేదు. అది ఇవ్వనిది ముఖ్యమంత్రి గారు కాదు, సభానాయకుడు స్పీకర్ గారు కాదు. నీకు ఇవ్వకపోవటానికి కారణం నువ్వు చేసినటువంటి దుర్మార్గాలకి, నువ్వు చేసినటువంటి దాష్టికీయాలకి, నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినందుకు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు అది. దానికి నీకు హోదా రాలేదు తప్ప నువ్వు చేతగాక చంద్రబాబు గారు నాయుడు గారు ఇవ్వలేదు, స్పీకర్ గారు ఇవ్వలేదు, నన్ను రెండు నిమిషాలే నాకు మైక్ ఇస్తారు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే సభానాయకుడికి ఎంత సమయం ఉంటుందో నాకు కూడా అంత సమయం ఉంటుంది అని చేతగాని మాటలో, పనికిమాలిన మాటలో బయట కూర్చుని మీడియా ముందునే మాట్లాడని చెప్తాం. నీ యొక్క దగులుబాజీ రాజకీయానికి ఇదొక నిదర్శనం. ఇంకా పోతే మీరు అడిగిన మాటలో ఇంకా నాలుగు సంవత్సరాలే వాళ్ళకి టైం ఉంది, మేమే వచ్చేస్తాం, మీ సంగతి చూస్తాం అని చెప్పి ఎవరైతే ప్రభుత్వ యంత్రాంగం ఉందో వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే విధంగా ఒక పక్క, రెండో పక్క ఏంటంటే ఉన్నటువంటి ఈ కొద్దిపాటి కార్యకర్తలు లీడర్లు ఇప్పటికే జారిపోతున్నారు. మిగిలిన వాళ్ళు జారిపోకుండా ఉండటానికి వాళ్ళల్లో మనోధైర్యాన్ని నింపటానికి కోటలో కూర్చుని మాట్లాడే మాటలే జగన్ తప్ప బ బజార్లోకి వచ్చి పబ్లిక్లో మాట్లాడాలి. నువ్వు అసెంబ్లీలో మెంబర్వి, ఆ రోజున ప్రమాణ స్వీకారం చేసావు. చేసినప్పుడే నువ్వు మాట మీద నిలబడతావా అని నేను అన్నాను. మా సభానాయకులు కానీ మా నాయకులు కానీ అచ్చెన్నాయుడు గారు కానీ నన్ను మందలించారు. నువ్వు నిలబడవు జగన్ అని చెప్పాను నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడే. ఇవాళ అదే జరిగింది, అదే జరగబోతుంది. జగన్ మాట మీద నిలబడడు, ఊరికినే ఉత్తి మాటలు చెబుతుంది తప్ప. ఈనాడు సూపర్ సిక్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి విధంగా బడ్జెట్ రూపకల్పన జరుగుతుంది. తప్పనిసరిగా ఏమైతే ప్రజలకి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవి నెరవేర్చి తీరుతారని చెప్పే నమ్మకం, విశ్వాసం ప్రజల్లో ఉంది. ఇటు శాసనసభ్యులుగా మాకుంది. పాలనలో మీరంతా కూడా మరి కొత్తదనాన్ని చూస్తున్నారని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాం.
అంటే చేస్తున్న ఆరోపణలకి అడిగినంత సమయం ఇచ్చి చర్చించే అవకాశం మీరు ఇస్తారా?
చేసినట్టు అతనికి ఉన్నటువంటి సమయము నూట డెబ్బై ఐదులో ఆయన కూడా ఒక శాసనసభ్యుడు తప్ప ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు. అది తీర్పు ఇవ్వాల్సింది ప్రజలు. ప్రజలు ఆయనకు ఆ హోదా ఇవ్వలేదు. నువ్వు చేతగాని వాడివి, నువ్వు పనికి మాలిన వాడివి, నీకు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నిలదీసే అర్హత కూడా నీకు లేదు అని విస్పష్టంగా తీర్పునిచ్చారు. ఆ తీర్పు ప్రకారమే నడుస్తుంది, అంతే తప్ప ఆయన కావాలని మేమేం ఆపటం లేదు. ఆపటానికి మేమెవరే? ప్రజలు ఆయన వద్దంటే మేమేం చేయాలి? ఆయన వెళ్ళి ప్రజలను అడగాలి సమాధానం. వాళ్ళకెళ్ళి చెంపలేసుకుని తప్పు అయిపోయిందని ప్రజల క్షేత్రంలో క్షమాపణ కోరుకోమనండి. మమ్మల్ని అంటే ఉపయోగం ఏముందండి?
రామకృష్ణ గారు మీరు చెప్పండి, బడ్జెట్ని ఎలా చూస్తారు ఏంటి?
ఇది కూడా మా నాయకుడు చూసి ప్రజలకు ఉపయోగపడే విధంగా మంచి బడ్జెట్ విడుదల చేస్తాడు. గతంలో ఏవైతే చెప్పినో సూపర్ సిక్స్ అవి కానీ బడ్జెట్ కానీ ప్రజలకు అన్ని రకాలుగా బాగుండే విధంగా, ఈ రాష్ట్రం బాగుండే విధంగా ఏర్పాటు చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, అభివృద్ధి అనేది లేదు. కక్ష ఎంతసేపటికి కక్ష రాజకీయాలు చేశాడే కానీ ఎంతసేపటికి ఆయన సొంత వర్క్ పనులు ఏమైతే ఉన్నాయో దోచుకొని దాచుకున్నాడే కానీ గతంలో చెప్పేవాడు అదే జరిగింది. కానీ ఈ రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలను గురించి కానీ ఆలోచించినటువంటి దాఖలాలు లేవని చెప్పిన కూడా తెలియజేస్తా ఉన్నాం.
మేడం మీరు చెప్పండి, అసెంబ్లీకి రాని వైసీపీ ఎమ్మెల్యేలు కానీ నేతలు కానీ శాసన మండలికి వస్తున్నాం, అక్కడ మా బలం ఉంది, ప్రభుత్వం పెట్టే బిల్లులు కూడా అడ్డుకునే విధంగా ఉంటుంది అని చెప్పి ఒక చర్చ నడుస్తుంది, దీన్ని ఎలా చూస్తారు ఏంటి?
దాని గురించి అసలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడు నిజం గెలుస్తుంది అనేది ఈ పాటికే చెంపపెట్టుగా మొన్న ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డికి ప్రజలందరూ కూడా తీర్పు చెప్పడం జరిగింది. పది లక్షల కోట్లు అప్పు చేస్తావు, తర్వాత నూట ఇరవై మా ఇదేంటి బడుగు బలహీన వర్గాలు మైనారిటీలకి సంబంధించిన సంక్షేమ పథకాలు నూట ఇరవై రద్దు చేశారు. పద్నాలుగు లక్షల అసైన్డ్ భూములు ఎకరాల అసైన్ పద్నాలుగు లక్షల ఎకరాల అసైన్డ్ భూములు బడుగు బలహీన వర్గాలకి సంబంధించినవి అన్నీ కూడా మరి లాక్కోవటం జరిగింది. విద్యుత్ ఛార్జీలు ఎనిమిది సార్లు పెంచారు. ఒక్కొక్క ఇంటి మీద ఎనిమిది లక్షల అప్పు భారాన్ని మోపారు. ఇది కాకుండా ఇవి కాకుండా అన్ని రకాల మాఫియాలు అన్ని రకాల మాఫియాలు చేశారు. మద్యం మాఫియా చేసి నాసిరకం మద్యం అమ్మి ముప్పై ఐదు లక్షల మంది రోగాల బారిన పడేశారు. ముప్పై వేల మంది ఆడవాళ్ళు మిస్సింగ్ మీ హయాంలో. ఇన్ని పాపాలు పెట్టి ఇవన్నీ కాకుండా ఇవన్నీ కాకోకుండా నీ సెక్యూరిటీ కోసం ఫెన్సింగ్కి కోట్లు కోట్లు, ఎగ్ పఫ్ఫులకి కోట్లు కోట్లు, ఈ రకంగా ఫర్నిచర్కి కోట్లు కోట్లు మీ సొంతం కోసం మీరు ఖర్చు పెట్టుకున్నారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగా మహానుభావులు చెప్పాలి అంటే చేతులెత్తి దండం పెట్టాలి. నాలుగు సార్లు సీఎం అయిన అనుభవంతో వారు కాబట్టి, చంద్రబాబు గారు కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రాన్ని గాడిని పెడతానికి నానా బాధలు పడతా ఉన్నారు. ఎవ్వరికి సంక్షేమంలో ఎవ్వరికి కూడా బాధ లేకుండా ఎక్కడ ఆగకుండా సూపర్ సిక్స్ కార్యక్రమాల దగ్గర నుంచి అన్ని ఎక్కువగా మహిళలకి కోసం తయారు చేసిన అన్ని పథకాలని కూడా ఈ బడ్జెట్లో, ఈ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లో పెట్టి ఎక్కడ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చూస్తున్నారంటే అది సామాన్యమైన విషయం కాదు. రెండవది, అమరావతిని నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అమరావతిని ఒక గాడిని పెడతం కోసం రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసేశాడు. బాత్రూముల దగ్గర ఉపాధ్యాయుల్ని కాపలా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి విద్యాశాఖని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు గాడిన పెడతానికి అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. అదే అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి హయాంలో పారిశ్రామికవేత్తలందరూ పారిపోయారు. వాళ్ళందరినీ బతిన్లాడి బతిన్లాడి తీసుకునే కార్యక్రమాన్ని కూడా నారా లోకేష్ గారు తీసుకున్నారు IT industry శాఖ అమాత్యులుగా. వీళ్ళకి అసలు బుద్ధుందా? ఈ జగన్మోహన్ రెడ్డికి వాళ్ళకి బుద్ధుందా అసలు? మాట్లాడితే లోకేష్ గారి మీద, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద, అట్లాగే ఇప్పుడు రీసెంట్గా మా హోంమంత్రి అనితా గారి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నారు. మీ హయాంలో అసలు మీ హోంమంత్రి అసలు బయటకు వచ్చిందా? సమస్య ఏనాడన్నా పరిష్కరించిందా? మీ హయాంలో ముప్పై వేల మంది ఆడవాళ్ళు మిస్సింగ్ అనే విషయం మీద సమాధానం చెప్పే దమ్ముందా? దిశ చట్టం లేకపోయినా అది ఓన్లీ బిల్లు మాత్రమైనా దిశ చట్టం ఉందని ఆడవాళ్ళందరినీ నమ్మబలికి ఏ రకంగా మీరు మహిళల్ని నాశనం చేశారు? ఇంకో విషయం కృష్ణ గారు, జాబ్ క్యాలెండర్ రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఏది ఒక్క ఉద్యోగం ఇవ్వలా. ఎవరైనా యువత అడుగుతారేమోనని వాళ్ళని గంజాయి బారిన పడేశాడు.
ఇట్లాంటి రాష్ట్రాన్ని నిజంగా చెప్పాలంటే ఆల్మోస్ట్ అదే విధంగా పోలవరాన్ని నాశనం చేశారు. అంతకుముందు నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఒక్క శాతం పోలవరాన్ని పూర్తి చేసి అప్పచెపితే దాన్ని సర్వనాశనం చేసి మళ్ళీ మొత్తం వెనక్కి తీసుకెళ్లే పరిస్థితి తీసుకొచ్చారు. దాన్ని కూడా మరి నిపుణులను పెట్టి ఏ రకంగా చేయాలో ఆలోచిస్తూ ఉన్నారు. నిజంగా మేమందరం ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున మేమందరం చెప్తున్నాం, ఆయన బాగుండాలి నారా చంద్రబాబు నాయుడు గారు. అహర్నిశలు కష్టపడుతున్నందుకు దేవుడు అతనికి ఆరోగ్యాన్ని, అట్లాగే మా ఆరోగ్యాన్ని ఈ ఈ ఈ వీడు నాశనం చేసిన దానికి ఎక్కడా కూడా పేషెన్సీ కోల్పోకుండా వారు చేసుకుని వస్తున్నందుకు వారికి మేము ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇది తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల స్పందన. ఏదైతే మొత్తంగా చూస్తే కనుక ఈ నిధుల కేటాయింపుకు సంబంధించి సూపర్ సిక్స్ హామీలు ఏదైతే ఎన్నికల ముందు కూటమి నేతలు ప్రకటించారో దానికి సంబంధించి ఆటి నెరవేర్చడానికి అధిక ప్రాధాన్యం ఇస్తూ కూడా ఈ బడ్జెట్ కేటాయింపులు ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించేందుకు ఈ మౌలిక సదుపాయాల కల్పనకు కూడా తగు రీతిలో నిధులు కేటాయించనున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే సూపర్ సిక్స్ హామీల పథకంలో భాగంగా పెన్షన్లు, అలాగే దీపం పథకం, అన్న క్యాంటీన్లు వంటివి కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. వీటికి కూడా తగు రీతిలో నిధులు కేటాయింపు అనేది ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పట్లాగే జలవనరుల శాఖకు, వ్యవసాయానికి, విద్యా వైద్య రంగాలకు కూడా ప్రాధాన్యం ఇస్తూ ఈ బడ్జెట్ రూపకల్పన జరిగినట్లుగా తెలుస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కోటేశ్వరరావుతో V S N Krishna, E T V news, Amaravati. Over to studio.